భారతదేశ ప్రస్థానం ప్రపంచానికే స్ఫూర్తిదాయకమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేశ పౌరులకు ప్రధాని నరేంద్ర మోదీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశం కోసం జీవితాలను పణంగా పెట్టిన మహనీయులు ఎందరో ఉన్నారని, ప్రాణాలర్పించిన మహనీయులకు దేశం రుణపడి ఉందన్నారు. 140 కోట్ల జనం కలలను సాకారం చేసే దిశగా లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగాలని ఈ సందర్భంగా చెప్పారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఎర్రకోటపై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం ప్రధాని మోదీ దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. దేశం కోసం జీవితాలను పణంగా పెట్టిన మహనీయులు ఎందరో ఉన్నారని, ప్రాణాలర్పించిన మహనీయులకు దేశం రుణపడి ఉందని చెప్పారు. భారత ప్రస్థానం ప్రపంచానికే స్ఫూర్తిదాయకమని, శతాబ్దాల తరబడి దేశం బానిసత్వంలో మగ్గిందన్నారు. స్వాతంత్రం కోసం ఆనాడు 40 కోట్ల మంది ప్రజలు పోరాడారని, ఇప్పుడు దేశ జనాభా 140 కోట్లకు పెరిగిందని చెప్పారు. ఈ 140 కోట్ల జనం కలలను సాకారం చేయాల్సి ఉందన్నారు. ఇందుకు లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగాలన్నారు. కొన్నేళ్లుగా విపత్తులు దేశాన్ని ఇబ్బంది పెట్టాయని, విపత్తు బాధిత కుటుంబాలకు ప్రధాని మోడీ ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
40 करोड़ देशवासियों ने वो जज्बा दिखाया, वो सामर्थ्य दिखाया, वो एक सपना लेकर के चले, एक संकल्प लेकर के चलते रहे, जूझते रहे। एक ही स्वर था, वंदे मातरम। एक ही सपना था भारत की आजादी का। 40 करोड़ देशवासियों ने, और हमें गर्व है कि हमारी रगों में उन्हीं का खून है, वो हमारे पूर्वज थे। सिर्फ 40 करोड़, 40 करोड़ लोगों ने दुनिया की महासत्ता को उखाड़ करके फेंक दिया था।
2047 నాటికి వికసిత భారత్ మనందరి లక్ష్యమని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. భారత్ను ప్రపంచ నైపుణ్యాల రాజధానిగా మార్చాలని, తయారీ రంగంలో గ్లోబల్ హబ్గా భారత్ని తీర్చిదిద్దాలన్నారు. ప్రపంచానికి అన్నం పెట్టే స్థాయికి భారత్ ఎదగాలని, దేశాభివృద్ధికి పాలనా సంస్కరణలు అవసరమన్నారు. న్యాయ వ్యవస్థలో సంస్కరణలు అవసరమని అభిప్రాయపడ్డారు. అంతరిక్షంలో భారత స్పేస్ స్టేషన్ త్వరలో సాకారం కావాలన్నారు. మనం అనుకుంటే 2047 నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని చెప్పారు. వికసిత భారత్ 2047 నినాదం 140 కోట్ల మంది కలల తీర్మానమని, ఎస్సీలు, ఎస్టీలు, పీడితులు గౌరవంగా బతకాలన్నారు. వోకల్ ఫర్ లోకల్ అనేది ప్రభుత్వ వ్యూహమని, వోకల్ ఫర్ లోకల్ నినాదం ఆర్థిక వ్యవస్థలో మార్పులు తీసుకువచ్చిందని ప్రధాని మోదీ చెప్పారు.
विकसित भारत 2047 ये सिर्फ भाषण के शब्द नहीं है, इसके पीछे कठोर परिश्रम चल रहा है। देश के कोटि कोटि जनों के सुझाव लिए जा रहे हैं और हमने देशवासियों से सुझाव मांगे और मुझे प्रसन्नता है कि मेरे देश के करोड़ों नागरिकों ने विकसित भारत 2047 के लिए अनगिनत सुझाव दिए हैं। युवा हो, बुजुर्ग हो, गांव के लोग हो, शहर के लोग हो, किसान हो, कामदार हो, दलित हो, आदिवासी हो, पहाड़ों में रहने वाले लोग, शहरों में रहने वाले लोग हैं, हर किसी ने 2047 में जब देश आजादी का 100 साल मनाएगा तब तक विकसित भारत के लिए अनमोल सुझाव दिए हैं।
అభివృద్ధిని బ్లూప్రింట్గా సంస్కరణలు తీసుకొస్తున్నామన్నారు ప్రధాని మోదీ. నేషన్ ఫస్ట్, రాష్ట్రహిత్ సుప్రీం సంకల్పంతో ముందుకెళ్తున్నామని చెప్పారు. బ్యాంకింగ్ రంగంలో ఎన్నో సంస్కరణలు అమలు చేశామని గుర్తు చేశారు. మన బ్యాంకింగ్ వ్యవస్థ ప్రపంచంలోనే బలమైందన్నారు. జలజీవన్ మిషన్తో 15 కోట్ల మందికి లబ్ధి చేకూరిందన్నారు. భారత్ చిరుధాన్యాలు ప్రపంచంలో అందరికీ చేరాలని ఆకాంక్షించారు. భారీ సంస్కరణలు తెచ్చేందుకు ప్రభుత్వం సంకల్పం తీసుకుందని తెలిపారు. దేశాభివృద్ధికి నూతన ఆర్థిక నినాదాలు అమలు చేస్తున్నామని, ఉపాధి కల్పనలో గణనీయమైన ప్రగతి సాధించామని చెప్పారు. యువతకు నూతన అవకాశాలు అందుబాటులో ఉన్నాయని, అన్ని రంగాల్లో ఆధునిక సాంకేతికతకు పెద్దపీట వేస్తామన్నారు. భారత్ త్వరలోనే ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. స్వయం సహాయక రంగాలకు ఇప్పటి వరకు 9 లక్షల కోట్ల రుణాలిచ్చామని గుర్తు చేశారు. కోటి మంది మహిళలను లక్షాధికారులుగా మారుస్తామని ప్రధాని మోదీ భరోసా ఇచ్చారు. బంగ్లాదేశ్లో హిందువుల సురక్షితపై భారతీయులు ఆందోళనలో ఉన్నారని ప్రధాని మోదీ అన్నారు. భారత్ ఎప్పుడూ బంగ్లాదేశ్ పురోగతిని ఆశించే శ్రేయోభిలాషి అని చెప్పారు. త్వరలోనే అక్కడి పరిస్థితులు సాధారణ స్థాయికి వస్తాయని ఆశిస్తున్నానని తెలిపారు. అక్కడ ఉన్న మైనారిటీలు, హిందువుల సురక్షితను భారత్ కోరుకుంటుందని ప్రధాని తన ప్రసంగంలో పేర్కొన్నారు. పలు రంగాల్లో మహిళలు నాయకత్వ బాధ్యతలు చేపడుతున్నారని నరేంద్ర మోదీ ప్రశంసించారు. అయినా ఇటీవల కొన్ని పరిణామాలు తనను ఆందోళనకు గురి చేస్తున్నాయన్నారు. తల్లులు, సోదరీమణులపై జరుగుతున్న దాడులపై ప్రజల్లో ఆందోళన ఉందన్నారు. దీనిని రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలతో పాటు సమాజం కూడా తీవ్రంగా పరిగణించాలని కోరారు. మహిళలపై దాడుల కేసులను వేగంగా దర్యాప్తు చేయాలన్నారు. నిందితులకు కఠిన శిక్షలు విధించాలని చెప్పారు. ఇది సమాజంలో నమ్మకాన్ని పెంచుతుందని ప్రధాని మోదీ వెల్లడించారు. వ్యవసాయ రంగంలో మార్పు రావాల్సిన ఆవశ్యకతను ప్రధాని మోదీ నొక్కి చెప్పారు. రైతుల జీవితాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం విస్తృత ప్రయత్నాలు చేస్తుందని అన్నారు.
రసాయన ఎరువుల వాడకం వల్ల భూమి సారం దెబ్బతింటుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించిందని, అలాంటి వ్యవసాయ పద్ధతులకు బడ్జెట్లో కేటాయింపులు కూడా పెంచామన్నారు. ప్రపంచంలోనే సేంద్రియ ఆహార ధాన్యాల ఉత్పత్తిదారుగా భారత్ అవతరించగలదన్న విశ్వాసాన్ని ప్రధాని మోదీ వ్యక్తం చేశారు. ఎర్రకోట వద్ద ప్రధాని నరేంద్ర మోదీ జాతీయ జెండాను ఎగురవేయటం ఇది వరుసగా 11వసారి. ఆగస్టు 15 సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన కాంగ్రెసేతర ప్రధానిగా మోదీ కొత్త రికార్డు సృష్టించారు. ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగరవేసే ముందు ప్రధాని నరేంద్ర మోదీ రాజ్ఘాట్కు చేరుకున్నారు. అక్కడ జాతిపిత మహాత్మా గాంధీకి నివాళి అర్పించారు. Bureau report, Doordarshan news.